ఓం గం గణపతియే నమః. ఓం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకద్వీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం నరసిజాం వందే ముకుంద ప్రియాం. ఓం శ్రీం శ్రీమాత్రే నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈరోజు ఈ వీడియోలో చాలామంది చాలా చాలా కార్యాలకు చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంతోమంది కష్టపడితే కొద్దిమందికే విజయం దక్కుతూ ఉంటుంది. అలాగే చాలామందికి డబ్బుతో చాలా వరకు కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. సమయానికి డబ్బులు అందక, ఉన్న డబ్బులు ఏదో విధంగా వ్యయమైపోతూ ఇక డబ్బులు లేక చాలా బాధపడుతూ ఉంటారు. కష్టానికి తగిన ఫలితం లేకుండా చాలామంది ఏం చేయలేక, ఏమి తోచక ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా ముఖ్యంగా పన్నెండు రాశులలోనూ మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, అదేవిధంగా ధనస్సు రాశి వారికి చాలా వరకు ఈ విషయం ఉపయోగపడుతుందండి. ఏ విధంగా అంటే మీరు పడ్డ ప్రతి కష్టానికి ప్రతిఫలాన్ని అందుకోవడానికి ఈ యొక్క mantram చాలా ఉపయోగపడుతుంది. ఈ పద్నాలుగవ తారీఖు సంక్రాంతి రోజండి. సంక్రాంతి అనగా ధనస్సు రాశిలో నుంచి మకరంలోకి సూర్యుడు ప్రవేశించేటువంటి పుణ్యకాలం అండి. ఇది ఎంతో అద్భుతమైనటువంటి పుణ్యకాలము. సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ ప్రవేశించే పుణ్యకాలాల్లోకెల్లా మహాపుణ్యకాలం అంటూ ఒకటి ఉందండి. అదే ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల మధ్య కాలాన్ని మహాపుణ్యకాలంగా చెప్తారండి. ఈ సమయంలో మీరు ఆచరించేటువంటి ఏ మంత్రోపాసనైనా సరే ఒకటికి లక్ష సార్లు ఫలితం ఉంటుందండి. ఒక్కసారి ఆచరిస్తే లక్ష సార్లు ఆచరించినంత గొప్ప ఫలితం ఉంటుంది. అదేవిధంగా కుంభమేళాలో మీరు స్నానం ఆచరిస్తే వచ్చే ఫలితం కన్నా వెయ్యి రెట్లు అధికంగా ఫలితం ఉంటుందండి. కాబట్టి ఈ రాశుల వారు తప్పనిసరిగా ఈ మంత్రాన్ని సిద్ధించుకోండి ఈ సమయంలో, ఈ పుణ్యకాలంలో.
ఈ mantram వల్ల మీరు అనుకున్న ప్రతి ఒక్క కార్యం కూడా ప్రతి విషయంలోనూ విజయం మీ వంతే అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క మంత్రోపాసన ఆచరించండి. ఆచరించి ధనవంతులు, కోటీశ్వరులు అవ్వండి. ప్రతి కార్యంలోనూ విజయాన్ని చవి చూడండి. మీ వద్దకే మీరెక్కడుంటే అక్కడికి మీకు ధనం అనేది మీ దరిదాపుల్లోకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటుందండి ఈ మంత్రసిద్ధితో. ఇది గ్రహనాయకుడైన నవగ్రహాలకు నాయకుడైనటువంటి రవికి సంబంధించినటువంటి mantram. ఈ యొక్క mantram మీరు పఠించడం వల్ల లేదా కనీసం వినడం వల్ల కూడా మీ జాతకంలో ఉన్న సకల దరిద్రాలు, దోషాలు పటాపంచలైపోతుందండి. ఇది తప్పకుండా జరుగుతుంది. ఈ విషయాన్ని బాగా దృష్టిలో ఉంచుకుని ఈ పుణ్యకాలంలో కనీసం ఈ మంత్రాన్ని ఉచ్చరించడము లేక ఉపాసించడము లేక జపించడము మీకు వీలు పడకపోతే కనీసం వినడమైనా మీరు ఆచరించండి. ఆ విన్నంత మాత్రానే ఈ యొక్క మంత్రశక్తి అనేది ఆ పుణ్యకాలంలో మీకు ఫలితాన్ని తప్పకుండా ఇస్తుంది. అదేవిధంగా ఆచరిస్తే మాత్రం మరింత ఫలితం ఉంటుందండి. వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ ఆచరించండి. ఆ పుణ్యకాలంలో వచ్చేటువంటి బలమైనటువంటి సూర్యకిరణాలతో ఈ మంత్ర శక్తితో మీ జీవితాన్నే అలా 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 మార్చేసేయండి. మీకు అదృష్టం తలుపు తడుతూ మీ వెన్నంటి ఉంటుందండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఆ mantram ఇప్పుడు చెప్తున్నాను. చాలా ఉత్సాహభరితమైనటువంటి విషయం అండి ఇది. ఎంతో రహస్యాతి రహస్యమైనది కూడా. చాలామందికి తెలిసి ఉంటే కూడా ఆచరించే విధానం తెలియక ఈ మంత్రాన్ని అలా పక్కకు పెట్టేస్తూ ఉంటారు. జేబులో డబ్బులుంటే చేతికి తీసుకోవడం ఎంత సులభమో అంతకన్నా సులభమండి ఈ మంత్ర ఆచరణ వల్ల మీ చేతిలోకి డబ్బులు రావటం. చాలా గొప్ప అదృష్ట యోగాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కర్కాటక రాశి, ధనుసు రాశుల వారికి మాత్రం అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఈ మంత్రాన్ని తప్పక ఆచరించండి. ఆచరించి సుఖపడండి, సంతోషపడండి. కుటుంబంలో సపరివారం ప్రతి ఒక్కరికి కూడా శుభమే కలుగుతుంది. తప్పకుండా ఆచరించండి. ఆ mantram ఏ విధంగా ఆచరించాలి అంటే, మీరు సంక్రాంతి రోజు ఉదయమే లేచి చన్నీటి స్నానం తప్పనిసరిగా, ఇది గుర్తుపెట్టుకోండి, చన్నీటి స్నానం ఆచరించండి. స్నానమైన తర్వాత నేను చెప్పిన ఈ సమయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల తర్వాత మీరు ఈ మంత్రాన్ని పఠించాలి. అది ఏ విధంగా అంటే, ఒక రాగి చెంబును సిద్ధం చేసి ఉంచుకోండి. ఆ రాగి చెంబులోకి కొద్దిగా స్వచ్ఛమైన నీరును తీసుకుని అందులో నాగసింధూరం, మీరు ఎక్కడైనా ప్రొవిజనల్ స్టోర్స్లో అడిగితే కూడా నాగసింధూరం అంటే అంటే పూజా సామాగ్రి అమ్మేటువంటి స్టోర్స్లో దొరుకుతుంది. నాగసింధూరాన్ని కొద్దిగా ఒక చిటికెడు ఆ నీళ్ళల్లో వేసి, అందులో అక్షతలు కొద్దిగా వేసి, ఎర్రని పువ్వులు, అది ఏ పూలైనా పర్వాలేదు, ఎరుపు రంగు కలిగినటువంటి పువ్వులను ఓ నాలుగైదు ఆ నీళ్ళల్లో వేసి ఆ చెంబును తీసుకొని మీరు గుమ్మం వైపు, గుమ్మం ముందుకు వచ్చి, అంటే సూర్యునికి అభిముఖంగా తూర్పు వైపుకు మీరు నిల్చుని, అంటే మీకు అభిముఖంగా సూర్యుడు ఉంటాడు, సూర్య భగవానుడు. అప్పుడు మీ కులదైవాన్ని గణపతిని మనసులో ధ్యానించి ఆ తర్వాత ఈ చెంబును ఎడమ చేతిలో ఉంచుకొని ఆ చెంబుపై కుడి చేతిని ఉంచి, అంటే చెంబు పైన పై భాగంలో కుడి చేతి అరిచేతితో మూసిపెట్టినట్టుగా పట్టుకుని సూర్య భగవానుణ్ణి చూస్తూ ఓం ఘృణి సూర్య ఆదిత్యోం. మళ్ళీ చెప్తున్నాను, ఇది అత్యంత శ్రేష్టమైన mantram అండి. ఓం ఘృణి సూర్య ఆదిత్యోం. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి ఆ నీటిని సూర్యునికి ఆర్ఘ్యం ఇచ్చినట్లుగా భావించి మనసులో సూర్యునికి ఎదురుగా ఆ నీటిని, ఆ చెంబులో ఉన్నటువంటి ఆ నీటిని మీరు నీటిలో కానీ లేదా భూమిపైనే అయితే కూడా పర్వాలేదు, వదలండి. సూర్యునికి ఆర్ఘ్యం ఇస్తున్నట్టుగా మీరు మనసులో అనుకోండి. అనుకున్న తర్వాత mantram పూర్తయిన తర్వాత అదేవిధంగా ఇంటికి వచ్చి సూర్య నమస్కారం పూర్తయిన తర్వాత ఈ ఆర్ఘ్యం అంతా ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మీ పూజా మందిరంలో మహావిష్ణువుకు కానీ లేదా కాళికామాతకు కానీ లేదా శివుడికి కానీ నమస్కరించి ఓ కొబ్బరికాయ కొట్టండి. ఆ తర్వాత దీపాన్ని దర్శించండి. దర్శించిన తర్వాత మీకు తోబుట్టువులు కానీ లేదా చెల్లెలు వరుస వచ్చేటువంటి ఎవరికైనా సరే, అలా లేనట్లయితే ముత్తైదువుగా ఉన్నటువంటి సంతానంతో ఉన్నటువంటి స్త్రీకి ఎవరికైనా సరే వస్త్రదానం మీ ఛాయశక్తుల వీలైనంత వరకు ఎరుపు రంగును కలిగినటువంటి వస్త్రాన్ని వారికి దానంగా ఇవ్వటం వల్ల చీర కావచ్చు లేదా మీ శక్తి కొద్దీ ఓ బ్లౌజ్ పీస్ అయినా సరే ఎరుపు రంగు వస్త్రము, గాజులు, పసుపు కుంకుమ వారికి వాయినం ఇచ్చినట్లుగా ఇచ్చి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఈ రాశి వారికి అంటే మేష, కర్కాటక, సింహ, అదేవిధంగా ధనస్సు రాశుల వారికి మహా అద్భుతమే జరుగుతుందండి. మిగిలిన వారు చేయరాదని కాదు, పన్నెండు రాసుల వారు కూడా ప్రతి ఒక్కరూ ఆచరించదగ్గ విషయము. ఈ నాలుగు రాసుల వారికి తప్పనిసరి అత్యంత ముఖ్యంగా చేయాల్సినటువంటి ఉపాసన అండి సూర్య భగవానుడి ఉపాసన. ఈ ఉపాసనతో మీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో మరి చెప్పలేనంత మలుపులు తిరిగేటువంటి అవకాశం ఉందండి. తర్వాత వచ్చే సంక్రాంతి రోజుకి మీ జీవితంలో సుఖమే కనిపిస్తుంది తప్ప ఏ బాధలు ఉండదు. తప్పనిసరిగా ఆచరించండి. ఇది రహస్యాతి రహస్యమైనటువంటి mantram అండి. ఆచరించే విధానం తెలియక చాలామంది దీన్ని విని అలా వదిలేస్తూ ఉంటారు. కనీసం ఈ పుణ్యకాలంలో విన్నంత మాత్రాన్నే మీకు అష్టైశ్వర్యాలు, విజయము అన్నీ లభిస్తుందండి. మహాలక్ష్మి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఆచరించి మీ జీవితంలో చాలా వరకు ఉన్నత స్థితిని, ఉన్నత స్థాయిని అధిరోహించాలని నేను కోరుకుంటూ ఈ సంక్రాంతికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.